దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు బుద్ధొచ్చింది. మెగా ఇష్యూలో యూటర్న్ తీసుకున్నాడు వర్మ. ఖైదీ నంబర్ 150 విడుదలకు ముందు బాలకృష్ణ నటించిన గౌతమిపుత్ర శాతకర్ణి చిత్రాన్ని పొగిడి చిరంజీవి నటించిన ఖైదీ నంబర్ 150 సినిమాను చిన్నదిగా చేసి మాట్లాడిన రామ్ గోపాల్ వర్మ ఇప్పుడు చిరంజీవి నటించిన సినిమాను చూసిన తర్వాత దానిని మెగాస్టార్ ను పొగుడుతూ ట్వీట్ చేశాడు. ఖైదీ సినిమా ఫెంటాస్టిక్ అంటున్నాడు వర్మ. ఈ సినిమాను ఇప్పుడే చూశానని, చిరంజీవి ఎనర్జీ లెవెల్స్ అలాగే ఉన్నాయని, సినిమాల నుంచి విరామం తీసుకున్న 9 ఏళ్లకు ముందు చిరంజీవి ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే తెరపై కనిపించారని, చిరంజీవికి 150 మిలియన్స్ చీర్స్ అంటూ పొగడ్తల వర్షం కురిపించాడు వర్మ. వర్మ విమర్శలకు ఈ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో నాగబాబు ఆయనపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన సంగతి తెలిసిందే. తర్వాత వర్మ కూడా విమర్శలు కురిపించాడు. ఇప్పుడు మళ్ళీ యూటర్న్ తీసుకున్నాడు వర్మ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.